Hello friends, welcome to Vivekananda Edu channel. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ట్యాప్ చేయండి. పీఆర్సీ నివేదిక అనేది రెడీ అయింది. మే చివరిలో ప్రభుత్వానికి అందజేత. జూన్ రెండున ఐఆర్ లేదా పీఆర్సీ అనేది అమల్లోకి వస్తుందని చెప్తున్నారు. ఇక్కడ చూసుకున్నట్లయితే ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి ఆర్టికల్ ఫ్రెండ్స్ ఇది. వేతన సవరణ కమిటీ పీఆర్సీ నివేదిక సిద్ధమైంది. లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ విడుదలకు ముందే దీన్ని సిద్ధం చేసినట్లు సమాచారం. అయితే ప్రభుత్వం నుంచి ఈ యొక్క ఆదేశాల కోసమే ఎదురు చూస్తున్నారు వీళ్ళు. ఇప్పటికే వివిధ ఉద్యోగ సంఘాల నుంచి కూడా ప్రతిపాదనలు స్వీకరించిన కమిషన్ ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్ల సంఘాలతో సంప్రదింపుల ప్రక్రియ కూడా పూర్తి చేసింది. పలు దఫాలు ప్రభుత్వంతోనూ భేటీ అయింది. వాస్తవానికి అసెంబ్లీ ఎన్నికలకు ముందే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు ఐఆర్ ప్రకటించే అవకాశాలు ఉన్నాయని ప్రచారం జరిగింది. నివేదిక అనేది చాలా రోజుల కిందటే సిద్ధమైనా కూడా ప్రభుత్వం నుంచి మౌఖిక ఆదేశాలు అనేది వెలువడనిదే సమర్పించే అవకాశాలు ఉండవు. సో అందుకని ఒకసారి పీఆర్సీ నివేదికను అందజేస్తే కనుక విధిగా అంశంపై విధాన నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దాంతో నివేదికను ప్రభుత్వం ఎప్పుడు కోరుతుందా అనేటువంటి అంశంపై ఆసక్తి అనేది నెలకొంది. సో చివరికి మే చివరి వారంలో నివేదికను ప్రభుత్వానికి అందించే అవకాశాలు ఉన్నాయన్న సమాచారంతో జూన్ రెండున రాష్ట్రావతరణ వేడుకల సందర్భంగా ఉద్యోగ, ఉపాధ్యాయ, పెన్షనర్లకు తాయిలాలను ప్రభుత్వం ప్రకటించనున్నట్లు తెలుస్తుంది. మరోవైపు కూడా వయోపరిమితి పెంపుపై కూడా జూన్ తర్వాతనే నిర్ణయాన్ని తీసుకుంటామని సీఎం కేసీఆర్ గారు కూడా ప్రకటించడం జరిగింది. సో ఈ యొక్క అంశంపై జూన్ రెండున విధాన నిర్ణయం తీసుకునేటువంటి అవకాశాలు లేకపోలేదని సమాచారం ఫ్రెండ్స్. సో ఫిట్మెంట్పై భారీ ఆశలుగా చాలామంది ఉద్యోగస్తులు కూడా అందరూ పెన్షనర్లు కూడా పెట్టుకోవడం జరిగింది. సో ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ప్రధానంగా భారీ మొత్తంలో ఫిట్మెంట్ అనేది డిమాండ్ చేస్తున్న ప్రభుత్వంపై భారం అనేది పడకుండా ప్రస్తుత వనరుల ఆధారంగానే పీఆర్సీ నివేదికలో స్లాబులు సిద్ధం చేసినట్లు సమాచారం అయితే ఉంది. ఇప్పటికే విద్యుత్ శాఖ ఉద్యోగులకు థర్టీ ఫైవ్ పర్సెంట్ ఫిట్మెంట్ను ప్రభుత్వం ప్రకటించింది. సో నివేదికలో శాఖలు, కేడర్లు వారీగా కూడా కనీస మూల వేతనం, గరిష్ట వేతనాలను, అలవెన్స్లను పీఆర్సీ చైర్మన్ సిఆర్ బిశ్వాల్ గారు, అదేవిధంగా సభ్యులు మహమ్మద్ రఫత్ అలీ గారు, ఉమామహేశ్వరరావు గారు ప్రతిపాదిస్తున్నారు. సో కాగా దీనికి సంబంధించి ఉద్యోగ సంఘాలు మాత్రం ఫార్టీ త్రీ పర్సెంట్ మధ్యంతర భృతి ఐఆర్, అదేవిధంగా సిక్స్టీ త్రీ పర్సెంట్ ఫిట్మెంట్ ని, అదేవిధంగా ఇరవై నాలుగు వేల కనీస మూల వేతనాన్ని సిఫార్సు చేయాలని కోరుతున్నాయి. సో ఈ విధంగా వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. సో మొదటి పీఆర్సీలో ఫిట్మెంట్ అనేది సిక్స్టీ త్రీ పర్సెంట్ అనేది ఇవ్వాలని పీఆర్సీకి టీఎన్జిఓ అండ్ టీజీఓలు కోరాయి. సో అయితే ఆ డిమాండ్లకు అనుగుణంగా నివేదిక ఉండేటువంటి అవకాశాలు లేవని సమాచారం అనేది ఉంది ఫ్రెండ్స్. సో ఫిట్మెంట్ అనేది ఎంత వస్తుంది అనేది కూడా అది చెప్పలేము. సో అది నివేదిక వచ్చిన తర్వాత చూసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చినటువంటి ఆంధ్రజ్యోతికి సంబంధించినటువంటి update friends. Thank you friends, thanks so much.